హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఇంకా ఈ వ్లాగ్ వచ్చేసి శనివారం రోజండి. ఇంకా నేనైతే ఈరోజు అయితే ఇంటి ముందు అయితే ఇట్లా ముగ్గులు అయితే వేసుకున్నానండి. చిన్నగా కలర్స్ కూడా వేసుకొని ఇంటి ముందు అయితే ఇట్లా కలకల ఉండేటట్టు అయితే నేనైతే ముగ్గులు అయితే వేస్తానండి. శనివారం కదా, ఈరోజైతే సంకటహర చతుర్దశి కూడా ఉందండి. ఇంకా మేము సంకటహర చతుర్దశి ఉపవాసం మొదలుపెట్టినాం కదా. ఇంకా నార్మల్గా పూజ అయితే చేసి వినాయకునికి అయితే బెల్లం నైవేద్యం పెట్టి గరక అయితే పెడతానండి. ఇంకా నిత్య పూజ అనేది ఇట్లా కంప్లీట్ చేసుకున్న శనివారం రోజు అయితే చామంతి గులాబీ పూలతోటి నిత్యం పూజ చేసుకొని బెల్లం నైవేద్యం పెట్టిన స్వామివారికి అయితే కొంచెంగా గరక కూడా పెట్టినండి. ఇంకా అయిపోయినాక మిషన్ల బట్టలు అయితే తీసి ఇట్లా బయట ఆరేసిన, కొన్ని అయితే ఇట్లా ఆరేసి తర్వాత ఇట్లా చాటలను అయితే మొత్తం గోధుమ పిండి పసుపు అయితే పోసేసి వాటర్ వేసి కలిపేసి అయితే చాటలకు పూసి ఆరబెట్టినండి ఎండలో. ఎందుకంటే ఇప్పుడు మహాలయ పక్షాలు కదా అండి, పెద్దలకు ఇట్లా పితృపక్షాలు కాబట్టి పెద్దలకు బియ్యం ఇస్తాం కదా, ఈ చాటలల్లో పోసి అయితే మేమైతే బియ్యం ఇస్తామండి. ఇంక ఇదైతే తెలంగాణ వాళ్ళకైతే తెలుసా అండి. ఇంకా తర్వాతనైతే నెయ్యి ప్రిపేర్ చేద్దామని ఇంకా వెన్న అయితే వేసిండండి మిక్సీలో వేసి. ఇక్కడనైతే అమ్మనే చేస్తుందండి వెన్న అయితే. ఇదైతే ఇప్పుడు వేడి చేస్తే ఇంకా నెయ్యి అవుతుంది కదా. అయితే ఇందులో వెళ్ళిన పాలనైతే కొన్ని వాటర్ కలిపేసి అయితే చెట్లల్లో కుండీలల్లో పోస్తేనైతే చెట్లు మంచిగా వస్తాయి అంటారు. అట్లనైతే చేస్తానండి నేను. ఇంకా మేమైతే బయటికి వెళ్ళే పని ఉందండి. ఇది మా నాన్నగారి ఫోటో అండి. ఇంకా రేపు సండే రోజు అయితే మేము పెద్దలకు బియ్యం ఇస్తాం కదా, అప్పుడు ఈ ఫోటో పెడతాం కాబట్టి ఫోటో పాడైపోయిందని ఇంకా వేరొక ఫోటో చేపిద్దామని అయితే బయటకు వచ్చినామండి. అయితే ఇక్కడ వచ్చిన దగ్గరలోనే మార్కెట్ అనేది ఉంటుందండి, శనివారం మార్కెటు. అయితే ఇంకా దగ్గరలోనే కదా కూరగాయలు కూడా తీసుకొద్దామని మేము మార్కెట్కి వెళ్ళినాం. కానీ ఎండ అయితే చాలా ఉందండి. మార్కెట్లోనైతే ఫుల్ మంది ఉన్నారు. ఇక్కడ మార్కెట్ కూడా చాలా పెద్దగా ఉంటుందండి. ఒక టెన్ ఎకరాస్ అట్లా అంత ప్లేసుల్లో అయితే ఉంటుంది. ఈ ఎండకాయ భయం వేసిందండి అసలు వెళ్ళాలంటే కూడా. నేను మా వారైతే వచ్చినాం బైక్ మీదనే. కొన్ని కూరగాయలు తీసుకొని ఇంకా ఫోటో ఇచ్చేసి ఇటే వచ్చేసినామండి. కొన్ని అయితే కూరగాయలు తీసుకొని వద్దామని. ఇంకా మామూలుగానైతే నేను ఇక్కడ ఏం వీడియో తీయలేదు, ఇంటికైతే వచ్చేసిందండి. ఇంకా బీరకాయలు, బెండకాయలు, టమాటా, పచ్చిమిర్చి, ఇంకా కొత్తిమీర, వేరే కూరగాయలు కొన్ని రేపు తీసుకొస్తా అన్నాక నేను ఇంకా మామూలుగా కొన్ని తీసుకున్నా. ఇంకా తీసుకుందామని వెళ్తేనేమో నేను ఏదన్నా బ్యాగ్ తీసుకొని వెళ్దును, కానీ ఇంకా మామూలుగా మేము ఆ షాప్ కానీ వెళ్ళినాం కాబట్టి ఏం తీసుకెళ్ళలే, చిన్న కవర్ తీసుకెళ్ళినాం కాబట్టి కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చిందండి.
ఇంకా కూరగాయలు అయితే సర్దాలండి. ఇప్పుడు మహాలయ పక్షాలు కాబట్టి ఇంకా పెద్దలకు పితృపక్షాలు అనేది పెద్దలకైతే బియ్యం ఇస్తారండి చనిపోయిన వాళ్ళకి. ఇప్పుడు ఇంకా అందరూ ఇదే వర్క్లో ఉంటారండి. సండే రోజు అయితే చాలామంది ఇస్తారు, పెద్దలకు అందరికి ఇస్తారని ఇట్లా చనిపోయిన వాళ్ళకైతే ఇస్తారండి. ఎవరు ఎంత చిన్న వాళ్ళైనా చనిపోయినాక వాళ్ళు ఇంకా పెద్దవాళ్ళేనండి. ఇప్పుడైతే ఇంకా మహాలయ పక్షాలు అయితే పదిహేను రోజులు ఉంటాయండి. ఇంకా అమావాస్య వరకు ఇస్తారు. అమావాస్య రోజు కూడా చాలామంది ఇస్తారండి. ఇట్లనైతే కూరగాయలు ఇంకా పప్పు, బియ్యము, ఉప్పు, చింతపండు అన్నీ అయితే చాటలో పెట్టేసి ఇంకా అయ్యగారికి అయితే ఇస్తారండి. మేము ఇంకా ఇంటి దగ్గర కాకుండా గుడి దగ్గరికి అయితే తీసుకువెళ్ళి ఇస్తామండి. ఇవన్నీ అయితే ఇట్లా ఒక బాక్స్లోనైతే ఒక డబ్బాలో సర్దుతున్నానండి కూరగాయలు. ఇంకా ఫ్రిడ్జ్లో ఏం పెట్టానండి, ఎందుకంటే మనం ఫ్రిడ్జ్లో పెట్టినవి మళ్ళీ తీసి అయ్యగారికి అన్నీ తీసుకెళ్తూ ఉంటే అవి మొత్తం వాటర్ లాగా అవుతాయి కదా. అందుకే ఈరోజు ఇంకా మధ్యాహ్నమే తీసుకొచ్చిన కదా, ఇంకా రేపు పొద్దున్న వెళ్ళడమే కదా గుడికని మామూలుగా బయటనే పెట్టేస్తానని ఇంకా డబ్బాలను అయితే వేసి పెడుతున్నానండి. ఇంకా మనం ఫ్రిడ్జ్లో పెట్టినవి తీస్తే ఇట్లా వాటర్ లాగా అవుతాయి కదా, అప్పుడు అక్కడ పెట్టడానికి కూడా చాటలల్లా బాగా కనిపించవు. అందుకే మామూలుగా నేనైతే బయటనే పెడతానండి ఇట్లా అయ్యగారికి ఇచ్చేటి. ఇంకా మనం పచ్చిమిర్చి కూడా తొడిమెలు తీసి ఏం పెట్టొద్దండి అయ్యగారికి, అట్లనే పెట్టాలి. అందుకోసమే అవి కూడా ఏమి తొడిమెలు అయితే తీయలేదండి, అట్లనే సర్దేస్తున్నా. ఇంకా రేపు మార్నింగ్ అయితే అరటి పండ్లు, ఇంకా మక్క కంకులు, కొత్తిమీర, పుదీనా అవన్నీ అయితే తీసుకొస్తామన్నారండి. ఇప్పుడు అంత మార్కెట్లో తిరిగే అంత కూడా అనిపించలేదండి ఎండకు, అందుకే తొందరనే వచ్చేసినాం. కూరగాయలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. పైన వర్షాలు పడుతున్నాయి కాబట్టి కూరగాయలు కూడా మా ఫ్రెష్గానే ఉన్నాయి, కానీ రేట్లు అయితే ఎక్కువనే ఉన్నాయండి. కొత్తిమీరకి అయితే బాగా రేటు ఉందండి, అసలు అయితే అంత మంచిగా ఉండకున్నా రేట్ అయితే ఎక్కువనే ఉంటుందండి. ఇవన్నీ ఇట్లా సర్దుకోవాలి. ఇంకా మసాలాలు కూడా తీసుకొచ్చిన కొన్ని, ఇంకా అవి కూడా తీయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, ఇంకా ధనియా పౌడర్ పట్టాలి. ఇంకా రేపే ఇచ్చుడు కాబట్టి కొంచెం పనులు అయితే ఎక్కువనే ఉంటాయండి. ఇంకా ఇంకా మా బిడ్డ వాళ్ళు వస్తారు, మా అత్తమ్మ కూడా వస్తుంది. ఇంకా మేము మా అమ్మ మా నాన్నకి ఇచ్చుడు, ఇంకా మా ఆయననే వాళ్ళ నాన్నకి ఇస్తారండి. అందుకోసం అందరైతే వస్తారు. ఇక్కడనైతే మసాలాలు కొన్ని ఆలుగడ్డలు కూడా తీసుకొచ్చిన, ఎప్పుడన్నా కూరగాయలు లేనప్పుడు వండడానికైనా ఆలుగడ్డలు కూడా తీసుకొచ్చిందండి కొన్ని. ఇంక ఇవైతే ధనియాలండి.
ఇంకే మసాలాలు అన్నీ అయితే కొన్ని మిక్సీ పట్టి కొన్ని అయితే ఉంచేస్తానండి. ఏమన్నా మనం బ బగారా లాగా బిర్యానీ లాగా వేస్తేనైతే కొన్ని వేస్తాం కాబట్టి ఇంకా అవన్నీ కాకుండా కొన్ని మిక్సీ పట్టేసి కొన్ని అయితే అట్లనే ఉంచేస్తానండి. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలి. కొన్ని పాయలు తీసుకొచ్చిన, కొంచెం అల్లం తీసుకొచ్చిన. ఇంకా ఆల్రెడీ ఉంది కానీ ఇంకొంచెం ఫ్రెష్ ఉంటే బాగుంటుంది కదా. చాలా రోజుల నుండి ఇంకా నాన్ వెజ్ ఏమి వండలే కదా శ్రావణ మాసం నుండి కూడా. ఇంకా రేపు సండే రోజే ఇంకా స్టార్ట్ చేసుడు. అందుకోసమే ఇప్పుడు ఇక ఇంట్లో ఉన్నది ఎందుకులే చాలా రోజులు అవుతుందిలే అని ఫ్రిడ్జ్లో ఉంది కానీ ఇంకా మళ్ళీ ఫ్రెష్గా పడదామని అయితే తీసుకొచ్చిందండి. ఇవైతే బిర్యానీలో వేయడానికని మసాలాలు కూడా తీసుకొచ్చిన. ఇవి అనాస పువ్వు, మొరాటి మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా అండి మసాలాలు, అవి కొన్ని అవి కొన్ని అన్నీ అయితే తీసుకొచ్చిన అండి. ఇంకా చాలా రోజుల నుండి ఏం నాన్ వెజ్ వండట్లేదు కాబట్టి దాదాపు టూ మంత్స్ అవుతుందండి ఇప్పుడు. ఇంకా వన్ అండ్ హాఫ్ మంత్ అట్లా అవుతుంది. అప్పటి నుండి ఏం వండట్లేదు కదా. ఇంకా మసాలాలు కూడా నేనైతే ఏం తెప్పించలే. అయినా నేను ఎక్కువ మసాలాలు కూడా యూజ్ చేయనండి. కర్రీ వేసినా కూడా ఇంకా కొంచెంగానే వేస్తా. అందుకోసం ఇవన్నీ అయితే పట్టి పెట్టుకుంటే ఒక పని అయితే అయిపోతుంది కదా. రేపు మార్నింగ్ కొంచెం హడావిడి పనులు అన్నీ ఉంటాయండి. ఇదంతా అయిపోయినాక ఇంకా వంట చేసి భోజనం అయిపోయినాకనైతే నేను ఒకటి చిన్నగా maggam work చేస్తున్నా. ఇంకా అది కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే రేపైతే మా చెల్లి వస్తుంది, బ్లౌజ్ తీసుకెళ్ళడం తీసుకెళ్ళడానికి ఇంకా పంపించవచ్చు కదా మా చెల్లెతోటి అని. ఎప్పుడైనా చిన్నగా చేసింది అయితే ఎప్పుడైనా కట్టుకోవచ్చు కదా, వచ్చేది ఇక పండగలు కూడా ఉన్నాయి కదా అని అయితే ఇంకా ఇదైతే స్టార్ట్ చేసిండండి. ఫ్రైడే రోజు ఈవినింగే స్టార్ట్ చేసిన, కొంచెం ఆ రోజే గల్ల అయితే కంప్లీట్ చేసిండండి. ఇప్పుడు ఇంకా హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేయాలి. ఇంక ఇప్పుడు ఒక నైట్ వరకు అయితే ఎట్లాగా కంప్లీట్ చేస్తానండి నేనైతే ఏదన్నా కుట్టాలనుకుంటే ఇంకా నైట్ వరకు అయితే కంప్లీట్ చేస్తా. చిన్నగా అక్కొక్క అక్కడొకటి అక్కడొకటి ఇట్లా ఫ్లవర్స్ లాగా వేసిందండి. అన్నీ హెవీగా కాకుండా అప్పుడప్పుడు ఇట్లా చిన్నవి కూడా వేసుకోవాలండి. ఎందుకంటే మనం ఏదన్నా చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలంటే హెవీగా వేసుకొని వెళ్ళాలంటే అంత ఇష్టం అనిపించదు. ఇట్లా చిన్నగా సింపుల్గా ఉన్నాయి అయితే ఇక ఏమనిపించదండి, హెవీగా అనిపించదు కాబట్టి ఇట్లాంటివి కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఇట్లా గల్ల ఒకటి కట్ వర్క్ లాగా ట్రై చేద్దామని ఇట్లనైతే కుట్టిందండి, కట్ వర్క్ లాగానే కుట్టమందామని. అందుకోసం ఇట్లా చిన్న చిన్నగానైతే ఫ్లవర్స్ వేసిన. ఇంక ఈవినింగ్ అయితే మా మా నాన్నగారిది అయితే ఫోటో ఫ్రేమ్ అయితే చేయించుకొని వచ్చిర్రు మా వారు. చాలా బాగా చేసిర్రండి. మా నాన్నగారు చనిపోయి కూడా ఇప్పటికీ సిక్స్టీన్ ఇయర్స్ అట్లా అవుతుందండి.
ఇంకా నైట్ వరకు నా బ్లౌజ్ కూడా కంప్లీట్ చేసుకున్నా అండి. నేను కంప్లీట్ చేస్తా అంటే కంప్లీట్ చేసేది చూపిస్తానండి. ఇంకా మొత్తం బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇట్లా సింపుల్గా చిన్న చిన్న ఫ్లవర్స్ తోటి బూటీస్ తోటి అందరైతే బాగుంది సింపుల్గా అంటారు. ఇంకా నేను అనే వరకు ఎలా అయినా కుట్టుకుంటా అని నన్ను అంటూనే ఉంటారు. చిన్నగా వేసుకున్నానండి. ఏదన్నా సింపుల్గా ఏదన్నా చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా వేసుకోవచ్చండి. ఇదే ఈ చీర మీదేనండి బ్లౌజ్ అయితే. ఇది పైతానిక్ బార్డర్ది కూడా ఆ రోజు పాలు కుడతా అని చూపించిన కదా ఆ చీర అండి. ఇది ఒక ట్వెల్వ్ హండ్రెడ్ అట్లా పడిందండి శారీ. సింపుల్గా ఉంది కదా. అంతే ఫ్రెండ్స్, ఈరోజు ఇంతే బ్లాగ్. ఈ బ్లాగ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేమన్నా కామెంట్స్ ఉంటే తెలియజేయండి. ఈరోజు నా రొటీన్ పనులే చిన్నగానైతే మీతోటి షేర్ చేసుకున్నా. అంతే ఫ్రెండ్స్, thank you.